మార్గశిర శుక్ల షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఈ రోజు ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఒక్క పరిహారము చేస్తే చాలు, వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. సంతానం కోరుకునేవారు షష్ఠీదేవిని వ్రత విధానంగా పూజిస్తే సంతానం తప్పకుండా కలుగుతుంది. షష్ఠీదేవి ప్రకృతి దేవి యొక్క షష్టాంశ అంటే ఆర్వకళ. ఈమె కుమారస్వామికి ప్రియురాలు. పిల్లలకి తరచుగా అనారోగ్యాలు కలుగుతూ ఉన్నా, ఆపదలు వస్తూ ఉన్నా, బాలారిష్టాలు ఉన్నా షష్ఠీదేవి కథ విన్నా, చదివినా, రాసినా షష్ఠీదేవి శిశువులకు పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా షష్ఠీదేవి స్తోత్రం చదివితే పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. సంతానం లేనివారు షష్ఠీదేవి స్తోత్రం శ్రద్ధగా పఠిస్తే దీర్ఘ ఆయుష్మంతులైన సంతానం కలుగుతారు. సృష్టిలోని చిన్న పిల్లలందరికీ జన్మనిచ్చిన తల్లే కాదు, కష్టాల నుంచి గట్టెక్కించి కాపాడే తల్లి మరొకటి ఉంది. ఆమె షష్ఠీదేవి. ఈ దేవతకు సంబంధించిన కథ దేవీ భాగవతం తొమ్మిదవ స్కందంలో వివరంగా కనిపిస్తుంది. మరి ఈరోజు ఈ ఒక్కటి జంతువుకి తినిపిస్తే చాలు, అంటే పిల్లికి తినిపిస్తే చాలు, ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలుగుతుంది. మరి ఏం తినిపించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అమ్మవారికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఈ కథ దేవీ భాగవతంలోనిది. పూర్వం స్వయంభూ మనువుకు ప్రియవ్రతుడు అని ఒక కుమారుడు జన్మించాడు. ప్రియవ్రతుడు పెరిగి పెద్దవాడయ్యాడు. కాని ఎందుకో ఆయనకు వివాహం మీదకు మనస్సు పోలేదు. నిరంతరం తపస్సుకి తన జీవితాన్ని అంకితం చేశాడు. అయితే బ్రహ్మదేవుడు కలగజేసుకుని గృహస్థాశ్రమ ప్రాముఖ్యాన్ని వివరించి ప్రియవ్రతుడికి మాలినీదేవి అనే కన్యతో వివాహం జరిపించాడు. అయితే ఆ దంపతులకు ఎంత కాలానికి సంతానం కలగలేదు. ఈ పరిస్థితిని గమనించిన కశ్యప ప్రజాపతి వచ్చి పుత్రకామేష్టి యాగాన్ని ప్రియవ్రతుడి చేత చేయించాడు. ఆ తరువాత మాలినీదేవి గర్భాన్ని ధరించింది. ఒక శుభముహూర్తాన పండంటి బిడ్డను ప్రసవించింది. కాని ఆ శిశువు మృత శిశువు. దాంతో ఆ దంపతులు ఎంతో బాధపడ్డారు. ప్రియవ్రతుడు మృత శిశువును తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అతని దుఃఖానికి అంతులేదు. దారుణంగా విలపించాడు. అలా విలపిస్తూనే కూర్చున్నాడు తప్ప శిశువును ఖననం చేయడానికి పూనుకోలేదు. ఇంతలో ఒక దివ్య విమానం అక్కడకు వచ్చి ఆగింది. ఆ విమానంలో నుంచి తెల్లని వస్త్రాలతో పుష్పమాలికలతో ప్రకాశిస్తున్న ఒక దేవత అక్కడ నిలిచింది.
ప్రియవ్రతుడు ఆమెను చూసి శిశువును కిందకు దించి లేచి నిల్చుని నమస్కారం చేశాడు. ఆమె ఎవరో, తన దగ్గరకు ఎందుకు రావాల్సి వచ్చిందో చెప్పమన్నాడు. అప్పుడు ఆ దేవి తన విషయాలన్నింటినీ చెప్పింది. తాను ఆది పరాశక్తిలోని ఆరో అంశనని తన వివరాలన్నీ చెప్పి శిశువును చేతిలోకి తీసుకుని ఒళ్ళు నిమిరింది. వెంటనే ఆ బాలుడు కిలకిలా నవ్వుతూ జీవం పోసుకుని కలకల్లాడాడు. పునర్జీవితుడైన ఆ పిల్లవాడు సువ్రతుడు అనే పేరుతో పెరిగి పెద్దవాడవుతాడని, ఎంతో యోగ్యుడిగా ఉంటాడని, గొప్ప కీర్తిని కూడా గడిస్తాడని షష్ఠీదేవి ప్రియవ్రతుడికి చెప్పింది. తాను పసిపిల్లలను నిరంతరం రక్షిస్తూ ఉంటానని, అయితే కర్మ విపాకం బలీయమని పూర్వజన్మలో చేసుకున్న కర్మం ప్రకారం ఎవరికైనా కష్టాలు రాసుంటే వాటిని తప్పించడం అంత సులభ సాధ్యం కాదు అని పలికింది. అలా కాక మరి ఏ ఇతర కారణాల చేతైనా శిశువులకు కష్టాలు కలిగితే వాటిని తాను తొలగిస్తానని చెప్పింది. ప్రియవ్రతుడు రోదిస్తూ ఉండడాన్ని, పక్కనే మృత శిశువు ఉండడాన్ని చూసి తాను తట్టుకోలేక అలా వచ్చానని చెప్పింది. ఆ తరువాత ఆమె ప్రియవ్రతుడికి తిరిగి బతికిన బిడ్డను ఇచ్చి అంతర్ధానమైనది. అప్పట్నుంచి ప్రతీ నెల శుక్ల షష్ఠి నాడు, అందులోనూ భాద్రపద శుక్ల షష్ఠి నాడు ప్రియవ్రతుడు షష్ఠీదేవికి పూజలు జరిపించడం ప్రారంభించాడు. పురిటిల్లో ఆరో రోజున, పదకొండో రోజున, అన్నప్రాసన రోజున ప్రతి శుభకార్యం సందర్భంలోనూ షష్ఠీదేవి పూజలు చేయడం ఆనాటి నుంచి మొదలైంది. సాల గ్రామంలోనో, మంగళ కలశంలోనో, వటవృక్షం మూలనో షష్ఠీదేవిని ఆవాహన చేసి పూజలు చేస్తారు. పుష్పాలతోనూ షోడశోపచారాలతోనూ పూజ చేసి నైవేద్యం పెడతారు. ఇలా పూజలు చేసిన వారి ఇంట శిశువులకు మంచి ఆరోగ్యమే కాక పెద్దవారికి కూడా సుఖభోగాలు ప్రాప్తిస్తూ ఉంటాయన్నది నమ్మకం. పిల్లలను తల్లిలా కాపాడే ఓ ప్రత్యేక దేవత షష్ఠీదేవి. ప్రతి మాసంలోనూ శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలో వచ్చే రెండు షష్ఠి తిథుల్లోనూ షష్ఠీదేవిని ఆరాధిస్తే ఎంతటి గొడ్రాళ్లకైనా తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. బ్రహ్మ మానస పుత్రిక అయిన ఈ దేవత యుద్ధ సమయాలలో దేవతల సేనను నిరంతరం కాపాడుతూ దేవతలకు విజయం చేకూర్చి పెడుతున్న కారణంగా దేవసేన అనే పేరు వచ్చింది. ఈ దేవసేనే కుమారస్వామిని వివాహం చేసుకుంది. బాల బాలికలకు మంచి ఆయువును ఇచ్చి పెంపుడు తల్లిలా రక్షిస్తూ యోగమాయా రూపంలో పురటింట్లో పిల్ల పక్కనే ఉంటుంది. పిల్లలకు అనారోగ్యం కలిగినప్పుడు తల్లిదండ్రులు ఈ దేవతను ఆర్తితో స్తుతిస్తే వారికి ఆరోగ్యాన్ని చేకూర్చి పెడుతుంది.
ఈ షష్ఠి రోజున షష్ఠీదేవిని ఆరాధించడం వల్ల సుబ్రహ్మణ్యుడి విశేష అనుగ్రహం కలుగుతుంది. షష్ఠీదేవి యొక్క వాహనం పిల్లి. షష్ఠి తిథి నాడు పిల్లికి పాలు పోసి ఆ పాలు గనుక పిల్లి తాగితే షష్ఠీదేవి అనుగ్రహం కలిగినట్టే. షష్ఠీదేవి స్తోత్రం భక్తి శ్రద్ధలతో పఠిస్తే ఆమె అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్తోత్రాలైన భుజంగ స్తోత్రం, సుబ్రహ్మణ్య కవచం, ద్వాదశ నామ స్తోత్రాలను ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పఠించాలి. ముఖ్యంగా స్కంద షష్ఠి కవచం అనే మహామహిమాన్వితమైన స్తోత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. లేదా స్కంద షష్ఠి కవచాన్ని విన్నా చాలు, ఆ సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈరోజు సుబ్రహ్మణ్యుడి ఆలయానికి వెళ్ళి పిండి దీపారాధన చెయ్యండి. చలిమిడి పిండితో అంటే బియ్యపిండి, బెల్లం కలిపిన మిశ్రమంతో ఆవు నేతితో దీపారాధన చెయ్యండి. ఇంట్లో కూడా పిండి దీపాలు వెలిగించండి. బ్రాహ్మణుడికి, ముఖ్యంగా బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుడికి మధ్యాహ్నం షడ్రసోపేతమైన పిండి వంటలు స్వయంగా చేసి తృప్తిగా వడ్డించి శక్తి మేరకు దక్షిణ తాంబూలాలు, ఎర్రని పంచ ఇచ్చి అతన్ని సుబ్రహ్మణ్యుడి స్వరూపంగా భావించి ఆశీర్వాదం తీసుకోండి. శక్తిని శరీర సాకారాన్ని బట్టి ఉపవాసం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చెయ్యండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తప్పకుండా సుబ్రహ్మణ్యుడికి షోడశోపచార పూజ చెయ్యండి. పిండి దీపారాధన చెయ్యండి. సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యుడి కథలు వినండి. అంటే స్కందోత్పత్తి, సుబ్రహ్మణ్యుడి జననం, వల్లీ కళ్యాణం, దేవసేన కళ్యాణాన్ని తప్పనిసరిగా వినండి లేదా చదవండి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉపవాసాన్ని పాటిస్తే చాలా మంచిది. ఈరోజు ఆలయ దర్శనం ఎనలేని పుణ్య ఫలితాలను కలిగిస్తుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యుణ్ణి, షష్ఠీదేవిని అంటే దేవసేన అమ్మవారిని పూజించి సంతానం లేని వారు సంతానాన్ని పొందండి. ఓం కుమారస్వామినే నమః. ఓం శరవణ భవ. ఓం స్కందాయ నమః.